నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి ఆపరేషన్ కమలం కుట్రను కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ కొంత అడ్డకట్ట వేశారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తాజాగా జరిగినటువంటి రాజ్యసభకు సంబంధించి ఏదైతే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పలువురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారు. సో దీంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వి ఓడిపోగా బీజేపీ అభ్యర్థి టాస్ క్రమంలో గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో క్రాస్ ఓటింగ్ పాల్పడినటువంటి ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ పార్టీ అనర్హత వేటు వేసింది. సో ఈ పరిణామాలతో ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి నెలకొంది. సో ఇందుకోసం బీజేపీ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై అవిశ్వాస అస్త్రం కూడా ప్రయోగించేందుకు ఆ ప్రయత్నాలు అయితే మొదలుపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే భాజపా చేసినటువంటి ఆపరేషన్ కమలకు అడ్డుకట్ట వేసే కొంత ప్రజా తీర్పును రక్షించడంలో ప్రియాంక గాంధీ కీలక పాత్ర పోషించారు అని చెప్పేసి కొంత కాంగ్రెస్ వర్గాలు వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో హిమాచల్ ప్రదేశ్లో ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీజేపీ ప్రభుత్వం ఏదైతే కుట్ర పన్నింది అని ఆరోపించినటువంటి కాంగ్రెస్, సో ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు పూర్తిగా పార్టీ నియంత్రణలో ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎన్నికకు సంబంధించి ఆ ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఏదైతే బీజేపీ పార్టీ చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా పూర్తి స్థాయిలో విఫలమయ్యాయి అని చెప్పేసి కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇందులో పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ కీలక పాత్ర పోషించారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో పాటు ఇతర సీనియర్లతో కలిసి కొంత చురుకుగా వ్యవహరించి పార్టీకి సంబంధించి వర్గాలు కూడా వెల్లడించాయి. సో పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా తిరుగుబాటు చేస్తే సహించేది లేదన్న సందేశాన్ని కూడా కొంత బలంగా పంపినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాజ్యసభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చూస్తే కొంత కాంగ్రెస్ చేతి నుంచి మరో రాష్ట్రం పోతుంది అని చెప్పేసి పూర్తి స్థాయిలో అందరూ భావించారు. కానీ పార్టీ అధిష్టానం శరవేగంగా కఠినంగా వ్యవహరించి అది తిరుగుబాటుకు సంబంధించిన సంక్షోభాన్ని నివారించడమే కాకుండా ప్రభుత్వాన్ని కూడా పూర్తి స్థాయిలో కాపాడింది అని చెప్పేసి పార్టీ వర్గాలు కొంత వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తాజాగా ఈ పరిణామాలతో ఆపరేషన్ కమలం పూర్తి స్థాయిలో అడ్డుకట్టపడడంతో పాటు ఆ సీఎం సుఖీందర్ సింగ్ అసకు ఇమేజ్ కూడా కొంత బలపడింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇదిలా ఉంటే 2022లో జరిగినటువంటి హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రియాంక గాంధీ కీలకంగా వ్యవహరించిన విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. అంతా తానే ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని కొంత పార్టీ పవర్లోకి రావడంలో కీలకంగా వ్యవహరించింది. సో అంతకుముందు కూడా ఆమె అక్కడ కొంత ట్రబుల్ షూటర్గా వ్యవహరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇవన్నీ వ్యవహారం కూడా కొంత బీజేపీ పార్టీకి కొంత చెక్ పెట్టింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో సొంతంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మూడు మాత్రమే ఉన్నాయి. ఒకటి తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్. ఈ తరుణంలో ఇటీవల జరిగినటువంటి రాజ్యసభ ఎన్నికల్లో ఆ పరిణామాలతో హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతుంది అని చెప్పేసి కొంత సంకేతాలు వెళ్ళిన వేళ వీటన్నిటికీ ప్రియాంక గాంధీ కొంత ట్రబుల్ షూటర్గా వెళ్ళి అక్కడ చెక్ పెట్టింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.